పోనీలే అని వదిలేస్తుంటే నాటకాలాడుతున్నావ్ వర్క్ వర్క్ అని. ఇంకోసారి ఇలా అయిందే అనుకో నిన్ను మార్చేస్తా, వేరొకడ్ని తెచ్చుకుంటా. ఏంటి మళ్ళీ అను ఆ మాట? అంటాను, మళ్ళీ మళ్ళీ అంటాను. ఇప్పుడు అనవే అని చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ, నీకు కోతివేషాలు బాగా ఎక్కువయ్యాయి. అయినా పర్లే, నీ డైవర్ట్ ప్లాన్ బాగానే వర్కౌట్ అయ్యింది. ఏం ప్లాన్? అదే నేను వర్క్లో బాగా స్ట్రెస్ అవుతున్నా అని ఇలా పిలిచి నా వర్క్ నుండి నా బ్రెయిన్ని డైవర్ట్ చేసావుగా, అదే. అర్థమైపోయిందా? అయినా నీ గురించి నాకు తెలీదా? నేను నిన్ను కాక ఇంకో అమ్మాయిని చేసుకుంటాను అని పెళ్లి పీటల మీద ఉంటే ఆ పక్కన ఫెవిక్విక్ వేసి అక్కడ పీటల మీద కూర్చునే రకం నువ్వు. నన్ను అంత ఈజీగా వదులుతావు అని నేను అనుకోను. హా? అంటే నేను నీకు రాక్షసిలా కనిపిస్తున్నానా? అనుకోవటమేంటి, అదే నిజం. వేరే వోడైతే ఈ పాటికి పారిపోయేవాడు. నేను కాబట్టి భరిస్తున్నా నిన్ను. అబ్బో సర్లే పద, ఏమైనా తిందామని ధ్రువ్ని లాక్కెళ్ళి బండి మీద వెనకాల కూర్చొని చూస్తూ ఉంటుంది. ధ్రువ్ డ్రైవ్ చేస్తూ ఉండగా మధ్యలో బావా నాకు బుల్లెట్ నేర్పిస్తావా? బుల్లెట్టా? ఎక్కడుందే మనకి? జై అన్నయ్య వాళ్ళ డాడీకి ఉంది అంట కదా, నాకు నేర్పించు అందులో. సరే చూద్దాంలే. ఈ మాట ఇంట్లో ఉండి ఫోన్లో ధ్రువ్ చెప్పింది విన్న జైకి వణుకుతో ఫోన్ చేతిలో నుండి పడిపోయింది. అది చూసి అన్షు వచ్చి తీసి ఫోన్ ఇస్తుంటే జై వణికిపోవటం చూసి ఫోన్లో ఎవరు? అన్షు. నేన్రా ధ్రువ్ని. ఆ అన్నయ్య చెప్పు. వాడేడి? భావన ఇక్కడ వణికిపోతున్నాడు దేనికో. ఏంటి? దేనికి? ఏమో ఏమన్నావ్ బావతో? నేనేం అనలేదు, బుల్లెట్ తీసుకుని రమ్మని చెప్పాను వాడ్ని. ఇంతలో ఇదిగో ఇలా అయ్యింది. అయ్యో అదా, మావయ్యకి ఆ బుల్లెట్ అంటే ప్రాణమని తెలుసు కదా అన్నయ్య, అందుకే ఇలా భయపడుతున్నాడు. ఓహ్, ఒకసారి వాడికి ఇవ్వు. సరే అని జైకి ఇచ్చి వెళ్ళిపోతుంది. రేయ్ ప్లీజ్ రా, ఇది నా జుట్టు పట్టుకొని వదలట్లేదురా, నువ్వు కాపాడాలిరా నన్ను ఆ అని అరుస్తూ ఉంటాడు ధన్య జుట్టు లాగుతుంటే నొప్పితో.
సరే నా సావు నేను సస్తాలే, వస్తున్నా అని కాల్ కట్ చేసి అమ్మా అని అంటాడు గౌరవంగా. ఏమమ్మా ఏం కావాలి అని అంటారు శాంతి. అది నాన్న బైక్ కీస్ కావాలి. అదే ఎందుకు, పైగా నాన్న నిన్ననే అది సర్వీసింగ్కి ఇచ్చి తీసుకొని వచ్చారు. దానికి ఏమైనా అయ్యిందో నీ తోలు తీసి అయినా దానిని సరిచేస్తారు చూసుకో. అమ్మా నాకు కాసేపు కవర్ చేయవా? ఏం అవ్వదు, నాది పూచి సరేనా? సర్లేపో జాగ్రత్త నాన్న అని కీస్ తీసుకుని వచ్చి ఇస్తారు. అది తీసుకుని జాగ్రత్తగా నడుపుతూ ధ్రువ్ చెప్పిన చోటుకి వెళతాడు. అక్కడ అప్పటికే ధన్య తన చేతిలో ఉన్న ధ్రువ్ జుట్టుని యొక్క వెంట్రుకల్ని లెక్క పెడుతూ ఉంటుంది. ధ్రువ్ తల పెట్టుకొని కూర్చుంటాడు. ధన్య అవి లెక్క పెడుతూ 13, 14, 15, 16, బావా 16 ఉన్నాయి, ఏమైనా 16 కోరికలు ఉంటే కోరుకో జరుగుతాయంట అని అంటుంది. జాగ్రత్తగా వాటిని పట్టుకుంటూ ధ్రువ్ తల బాదుకుని అవి వాటి అంతటా అవే ఊడుతాయి. కోరిక అంటారు, ఇలా పీకితే రాక్షసత్వం అంటారు పాగల్ అని అంటాడు. అది చూస్తూ దగ్గరికి వచ్చి ఆపి, ఇదిగోరా ఒక గంటలో ఇచ్చేయాలి. సరేరా, దీనికి ఎలానో స్కూటీ వచ్చు కదా అయిపోద్ది అని ధన్యని బుల్లెట్ మీద కూర్చోబెట్టి పక్కనే నుంచుని అన్నీ చెప్పి కీస్ పెట్టి డ్రైవ్ చేయమంటాడు. అది మన ధన్య స్టామినా కన్నా ఎక్కువగా బరువు ఉండటంతో కొంచెం బ్యాలెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తూ ముందు ఉన్న ధ్రువ్ బండిని చూసుకోకుండా గుద్దేసి కింద పడిపోతుంది. దాంతో బుల్లెట్కి కళ్ళు పగిలిపోతాయి, ఫ్రంట్ లైట్. అది చూసి జైకి గుండె ఆగిపోద్ది. ధ్రువ్ కంగారుగా నడుచుకుంటూ వచ్చి ధన్య పక్క నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన బైక్ని తీసుకుని దానికి దుమ్ము పట్టిన చోటన దులిపేసి స్టాండ్ వేసి దాని మీద కూర్చొని చూస్తూ ఉంటాడు. ధన్య కింద అలానే ఉండి గెడ్డం కింద చేయి పెట్టుకుని ఎప్పుడు లేపుతారా అని చూస్తూ ఉంటుంది. అప్పటిదాకే గుండె ఆగిపోవటంతో శిలలా అయినా జై మళ్ళీ కొట్టుకోవటంతో కదిలి కంగారుగా వచ్చి ధన్యని లేపుతుంటే, ఆగుబా, దానిని సారీ చెప్పమను, అప్పుడు లేపు. చెప్పమ్మా చెల్లెమ్మ, మళ్ళీ మా నాన్న వచ్చే టైంకి నేను బాగు చేయించి వెళ్ళాలి అని అంటాడు దీనంగా. దాంతో ధన్య జై కోసమని సారీ అని చెప్తే ధ్రువ్ని చూస్తాడు. లేపు అని సైగ చేయటంతో జై ధన్యని లేపి బుల్లెట్ తీసుకుని అక్కడి నుండి ఎంఫీల్డ్ సర్వీస్ దగ్గరికి వెళతాడు కంగారుగా. ధన్య లేచి తన మోకాలికి తగిలిన దెబ్బని చూస్తూ ఉంటుంది. అది చూసి ధ్రువ్ ధన్యని బైక్ మీద వెనకాలే ఒక సైడ్ కూర్చోబెట్టుకుని మెడికల్ షాప్ ముందు ఆపి కావాల్సినవి తీసుకుని ధన్యని బండి మీద ఆనించి తగిలిన చోట మందు పెట్టి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. మంటగా ఉందా? లేదు, నవ్వొస్తుంది. ఎందుకు? ఏం లేదులే పద, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చెయ్. ఇప్పుడు బాగానే ఉందా? హా బాబు పర్లేదు పద అని ధ్రువ్ లాక్కెళ్ళి బైక్ మీద కూర్చోబెట్టి వెళ్ళిపోతుంది అక్కడి నుండి. కొన్ని రోజుల తర్వాత ఆఫీస్లో ఫుడ్ సప్లైకి ధన్యని చూసుకోమని పెట్టాక చాలా బిజీగా ఉంటుంది. అలానే కాలేజ్ వర్క్ ఇవి అన్నీ హ్యాండిల్ చేస్తూ ఉండేసరికి అసలు ధ్రువ్తో ఆర్డర్ గురించి తప్ప వేరే విషయం గురించి మాట్లాడడానికి కూడా ఖాళీ లేకుండా పోయింది. అలా 5 రోజులు వరుసగా మాట్లాడకపోవటంతో ధ్రువ్కి ఏదోలా అనిపించి చేస్తున్న వర్క్ ఆపేసి ఎక్కడ ఉందా అని చూస్తూ ఉంటాడు. ఎంతసేపు చూసినా ఎక్కడా కనపడకపోవటంతో జైకి కాల్ చేసి రేయ్ జై, ధన్య ఎక్కడ ఉందిరా అని అడుగుతాడు. అదేంటి నీకు చెప్పలేదా? ధన్య హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కా? ఎందుకు? ఏం లేదు, ఏదో టెస్ట్ అంట. ఈ పాటికి టెస్ట్ కూడా అయిపోయి ఉంటది. ఏం హాస్పిటల్? సమ్ హాస్పిటల్ అంట. సరే నేను వెళ్తున్నా, నువ్వు చూసుకో కాసేపు అని వెంటనే తన బైక్ కీస్ తీసుకుని జై చెప్పిన హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ రిసెప్షన్లో ధన్యకి సంబంధించిన కార్డ్ ఏమైనా ఉందో లేదో అని చూసుకుని ఎక్కడ ఉంది అని అడుగుతాడు. బ్లడ్ టెస్ట్ దగ్గరికి ఇప్పుడే వెళ్ళారు సార్ అని అంటుంది ఆ అమ్మాయి. ధ్రువ్ కంగారుగా వెళ్ళి చూసేసరికి ధన్య దేనికో చాలా తీక్షణంగా చూస్తూ ఉండటం చూసి ఏంటా అని చూస్తే తనకి ఆ నర్స్ ఎలా పొడుస్తుందో ఆ ఇంజెక్షన్ని చూస్తుంది. కానీ దాన్ని చూసి ఏడవట్లా. అది విచిత్రంగా చూసి ధన్య దగ్గరికి వెళ్తుంటే, బావా నువ్వేంటిక్కడ? ఏమైంది నీకు? ఎందుకు ఈ టెస్ట్? ఏం లేదు బావా, మామూలు టెస్ట్ అంతే, పెద్ద ప్రాబ్లం ఏమి లేదు. అంతేనా? ఏమి దాయట్లేదు కదా నా దగ్గర? పక్కా? ఫికర్ మత్. సరే పద పోదాం ఇక్కడి నుండి. ఒక్క నిమిషం అని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నా నంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి చెప్పండి ఏం వచ్చిందో అందులో, నేను మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుంటాను. సరే మేడం అని చెప్పి తన వర్క్ చేసుకుంటుంది. ధన్య ధ్రువ్ దగ్గరికి వచ్చి పద ఇప్పుడు వెళ్దామని అంటుంది. ధన్య కూర్చోగానే బండి స్టార్ట్ చేసి పోనిస్తుంటే ధన్య ఆ నర్స్ తనకి ఇంజెక్షన్ చేసిన పద్ధతిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
అప్పుడే మధ్యలో ఒక మెడికల్ షాప్ కనిపిస్తే అది చూసి బావా బావా ఆపవు? ఏమైందే? ఏం లేదు. అక్కడికి వెళ్ళి కొన్ని ఇంజెక్షన్స్ తీసుకుని రావా? ప్లీజ్ రా. ఇంజెక్షన్లా? అవి ఏం చేసుకుంటావు? ముందు పట్టుకొని రా చెప్తా. అదేమన్నా ఉప్పా పప్పా అడగ్గానే ఇచ్చేయడానికి? డాక్టర్ ద్వారా కొన్నట్టు మనకి అక్కడ స్లిప్ చూపించాలి. అదే కదా కావాల్సింది, నేనిస్తానాగు అని నెట్లో కాసేపు వెతికి ఒక డాక్టర్ స్లిప్ని ఫార్మేట్ చేసి అది ధ్రువ్ చేతికి ఇస్తుంది. అది చూసి ఇంత చెయ్యాల్సిన అవసరం ఏముంది? వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.